అందరికీ నమస్కారం. మీరు వినబోతున్నది మాల్గుడి కథల్లో నుంచి తల్లి కొడుకు. రాము తల్లి అతని భోజనం సగం పూర్తయ్యే వరకు ఆగి పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చింది. రాము మళ్ళీ మొదలుపెట్టావా అనేసి ఊరుకున్నాడు. అతనికి కోపం కంటే నవ్వే ఎక్కువ వచ్చినట్లుంది. ఇక ఆమె తన వాదనలో ఒక్కోటి వినిపించటం మొదలుపెట్టింది. తన తమ్ముడు కూతురికి 14 ఏళ్ళొచ్చాయి. పిల్ల బాగుంటుంది. పైగా తమ్ముడు మంచి కట్నమే ఇస్తానంటున్నాడు. తనకు వయసు మళ్ళింది. ఇంటి పని నుంచి తనకు విరామం కావాలి. ఏ క్షణమైనా తను చనిపోవచ్చు. ఇక రాముకి వంట ఎవరు చేసి పెడతారు? ఇక అన్నిటికంటే శక్తివంతమైన వాదన, మగవాడి అదృష్టం భార్య రాకతోనే మారుతుంది. పంట ఫలం నాగలి పట్టుకున్న వాడి చేతిపై కాదు, కుండ పట్టుకున్న చేతి మీద ఆధారపడుతుంది అన్న సామెత. ఈసారి గనక అతను తన మాటలు తిరస్కరించినా లేక చిరాకు అయిష్టం ప్రకటించినా ఇక అతని కర్మకు అతన్ని వదిలిపెట్టాలని, అతను రైలు కింద పడ్డా రక్షించకూడదని అంతకు ముందే ఆమె నిర్ణయించుకుంది. తను ఇంకెప్పుడు అతని విషయంలో జోక్యం చేసుకోదు. తనది ఎంత గట్టి హృదయమో ఆవిడ గుర్తించింది. మనిషి అన్నాక అలాగే ఉండాలి. తల్లి మనస్సు సంగతి సరే సరి, కానీ తల్లి భావోద్వేగాలకైనా ఒక మితి అంటూ ఉండాలి. ఆ అమ్మే కదా నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తానని రాము అనుకుంటే అతను ఎంత పొరబడుతున్నాడో తను చూపిస్తుంది. తన నిర్ణయాల్ని, మనోభావాల్ని ఇంత అవమానం చేస్తే తను ఎంత పట్టనట్టు నిర్లక్ష్యంగా ఉండగలదో తను కూడా చూపిస్తుంది. ఇన్ని ఆలోచనలు సిద్ధం చేసుకొని ఆమె వివాహం ప్రసక్తి తీసుకొచ్చింది. ఇన్ని కారణాలు ఏకరువు పెట్టింది. రాము అన్నిటినీ తేలిగ్గా కొట్టిపారేశాడు. ఆమె మేనకోడల అందం గురించి ఎద్దేవా చేశాడు. అప్పుడు ఆమె, ఈ విషయం మీద నేను మాట్లాడడం ఇదే చివరిసారి. ఇక నుంచి నిన్ను నా కర్మానికి వదిలేస్తాను. నువ్వు నీళ్ళల్లో మునుగుతున్నా ఎందుకు మునుగుతున్నావని కూడా అడగను. సరే రాము ఆలోచిస్తూ అన్నాడు. నాలుగోసారి ప్రయత్నించి కూడా అతను ఇంటర్మీడియట్లో ఉత్తీర్ణుడు కాలేకపోయాడు. కనీసం నెలకు 20 రూపాయలు తెచ్చిపెట్టే ఉద్యోగం కూడా సంపాదించలేకపోయాడు. అయినా అమ్మ పెళ్లి చేసుకొని ఒత్తిడి చేస్తుంది. పైగా తన మరదల్ని. ఆ అమ్మాయిలో ముందుకు పొడుచుకొచ్చిన పన్నే చాలు ఏ మొగాడైనా పెళ్లి మానేయటానికి. తను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని అనుకోవటం విడ్డూరమే. తను చేసుకుంటే 2-3 హిందీ సినిమాల్లో కనిపించే రజియా లాంటి అమ్మాయిని చేసుకుంటాడు. జీవితం నిస్సారంగా గడుస్తుంది. రాములో ఎప్పుడూ విచారం, నిస్పృహే. ఏ పని చేయకుండా తినటం, నిద్రపోవటం, ఉచిత గ్రంథాలయంలో పేపర్ చదవడం, ఇదే అతని దినచర్య. ఇప్పుడు భోజనం చేస్తూ ఆలోచిస్తున్నాడు. తల్లి ఒక క్షణం అతని కేసి చూసి, నీ ముఖం చూస్తేనే అసహ్యం వేస్తుంది. అన్నం ముందు అలాంటి ముఖం వేసుకుని కూర్చునే వాళ్ళంటే నాకు అసహ్యం. 10 రోజుల కింద విధవైన స్త్రీ కూడా ఇంతకంటే ఉత్సాహంగానే ఉంటుంది అంది.
ఆ, నీ మేనకోడల్ని చేసుకోనన్నానని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అన్నాడు రాము. నాకేం పట్టింది? ఆ పిల్ల అదృష్టవంతురాలు కాబట్టే ఎవరో మంచి మర్యాదస్తుడే భర్తగా వస్తాడు అంది. అతని ముఖంలోని చిరాకు నిరాశ చూస్తే ఆమెకి ఒళ్ళు మండుతుంది. అది దుర్భరం. అలాగే మరికొన్ని నిమిషాలు మాట్లాడుతుంటే అతను, నువ్వు నోరెప్పుడు మూస్తావు అని అడిగాడు. నా జీవితమే దాదాపు అయిపోయింది. త్వరలోనే నేను శాశ్వతంగా నోరు మూసుకోవడం కూడా చూస్తావు నువ్వు. మరీ అంత అసహనం వద్దు. నన్ను నోరు మూసుకో అంటావా? చివరికి ఈ మాట కూడా అనిపించుకోవాల్సి వచ్చిందా? అమ్మా, నేను కేవలం అన్నం తిననివ్వమన్నానంతే. దానికే నాయనా త్వరలోనే కావలసినంత సమయం దొరుకుతుంది. అది నేను పోయాక. నీకు సమయమే సమయం. రాము మాట్లాడలేదు. నిశ్శబ్దంగా భోజనం చేస్తున్నాడు. అన్నం తినేటప్పుడు కాస్త మనిషి లక్షణాలున్న వాడిలా కనిపించమంటున్నానంతే అంది. ఇలాంటి వంటలతో అదెలా సాధ్యమవుతుంది అన్నాడు రాము. ఏమన్నావు? అరిచింది తల్లి. నీకలాంటి పట్టింపే ఉంటే తిండి విషయంలో లేచి పని చెయ్యి, సంపాదించు. అందరు మొగాళ్ళల్లా డబ్బు తెచ్చి పడేసి నీకు కావాల్సింది అడిగి చేయించుకో. అంతేకాని దమ్మిడీకి కొరగాని వాడివి నువ్వు. నన్ను ఆజ్ఞాపించకు.
భోజనం పూర్తి కాగానే రాము చెప్పులు వేసుకున్నాడు. ఎక్కడికెళ్తున్నావు? అడిగింది తల్లి. బయటికి ముక్తసరిగా చెప్పి తలుపు దగ్గరగా వేసి వెళ్ళిపోయాడు.
ఆ రోజుకి ఆవిడింటి విధులన్నీ పూర్తయ్యాయి. వంటిల్లు కడిగి గిన్నెలు తోమి మెరుస్తున్న వాటిని చెక్కగూడులో అందంగా పేర్చి చీపురు వంటింటి మూలపెట్టి కిటికీ వేసి బయటకొచ్చింది. లాంతరు తీసుకుని వంటింటి తలుపు వేసి హాల్లోకొచ్చింది. బయట తలుపు అలా వదిలేశాడు. దాన్ని చూసి కొడుకు నిర్లక్ష్యానికి కోపం వచ్చింది. వీడికి అజాగ్రత్త, బాధ్యతారాహిత్యం ఎక్కువ. కనీసం వీధి తలుపు వెయ్యాలని కూడా తెలీదు. తనేమో రోజు రోజు ఇల్లంతా శుభ్రంగా పెట్టడానికి ఎంత చాకిరీ చేస్తుంది. అతనంత పట్టనట్టు ఉంటే తనెందుకు ఇంతలా సేవలు చేయడం? తన బాధ్యతలు గుర్తించే వయసు వచ్చింది అతనికి. ఆమె తన చిన్న చెక్కపెట్టె నుంచి లవంగం యాలికలు వక్కా తీసి నోట్లో పెట్టుకుంది. వీటిని నములుతుంటే మనశ్శాంతిగా అనిపించింది. తలుపు గొల్లెం పెట్టకుండా దగ్గరగా వేసి నిద్రకి ఉపక్రమించింది. రాము ఎక్కడికెళ్ళుంటాడు? ఆమెకి చాలా అశాంతిగా అనిపించింది. చాప పరుచుకుంది. బయటికొచ్చి చూసింది. మళ్ళీ పడుకుంది. తన ఆందోళనని కప్పిపుచ్చుకోవటానికి శ్రీరాముడు నామజపం చేయటం ప్రారంభించింది. సీతారామ రామరామ అంటూ గొనుగుతోంది. మళ్ళీ ఆమె ఆలోచనలు కొడుకు వైపు మళ్ళాయి. బయటికి వెళ్లే ముందు ఏమన్నాడు?
నేనలా బాహ్యాలకి వెళ్తున్నానమ్మా, కంగారు పడకు, త్వరగానే వస్తాను. లేదు లేదు, అలా అనలేదు. అలా అనే రకం కాదు. అసలు ఆ పిల్లగాడు తన చర్యల గురించి ఎందుకన్నీ గోప్యంగా ఉంచుతాడు? అదే తనకు విపరీతమైన కోపం తెప్పిస్తుంది. అయినా తన నిగ్రహం లేని కోపం, కటువైన మాటలు ఇంతకంటే మంచి ఫలితాన్ని ఎలా ఇస్తాయి? జీవితాంతం తనలోని ఈ లోపమే తనకు కష్టాలు తెచ్చిపెట్టింది. కోపం వచ్చినప్పుడు ఒళ్ళుపాయి తెలియకుండా అనేయటం తనకు అలవాటు. బహుశా తన భర్తతో కూడా తనిలా మాట్లాడకుండా ఉంటే మరి కొన్నాళ్ళు బతికేవాడేమో. రాము భోజనం గురించి ఏదో అన్నాడు. తను మరి కొన్ని కూరలు చేసి ఇంకా బాగా వండి పెట్టాలి రేపటి నుంచి. పాపం పిల్లవాడు. ఆమెకి నిద్ర పట్టేసింది. ఎక్కడో ఒంటిగంట మోగింది. ఆమె లేచింది. ఒంటిగంట అయిందా అనుకుని రాము రాము అని పిలిచింది. రాము ఏమయ్యాడో ఆలోచించడానికి ఆమెకి ధైర్యం చాలలేదు. క్రమంగా ఆలోచించే కొద్దీ భోజనాలప్పుడు తన మాటలు అతన్ని ఆత్మహత్యకు పురికొల్పాయని అనుమానం వచ్చింది. లేచి కూర్చొని ఏడ్చింది. అంతకంతకు ఏడుపు శోకంలోకి దిగింది. కళ్ళల్లోకి కమ్ముకొస్తున్న నీళ్లనాపడానికి కళ్ళు మూస్తే తన కొడుకు మృతదేహం కుకనహల్లి కాలువలో తేలియాడుతున్నట్టు అనిపించింది. అతని చారల చొక్కా, మిల్లు దోవతి తడిసిపోయి దేహానికి అంటుకుపోయి ఉన్నాయి. అతని మొహం గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. ఆమె గట్టిగా అరిచి అరుగు మీద నుంచి దూకింది. పాత అగ్రహార వీధిలో పరిగెత్తింది. రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. అక్కడక్కడ విద్యుత్ దీపాలు వెలుగుతున్నాయి. దూరంగా జట్కా వెళ్తున్న శబ్దం, దాంతోపాటు జట్కా వాళ్ళ పాట వినిపిస్తుంది. దూరం నుంచి కానిస్టేబుల్ విజిల్ కూడా వినిపించి ఆగింది. ఇదంతా కేవలం తన ఊహ అయ్యుండాలని అప్పుడు తోచింది. బహుశా నాటకానికి వెళ్ళుంటాడు. అది తెల్లవారుజామున 3 గంటల వరకు పూర్తి కాదు. శ్రీరాముడి నామస్మరణ చేస్తూ ఇంట్లోకి వచ్చింది. రాత్రంతా ఆమె అశాంతిగానే గడిపింది. తనకి తెలియకుండానే మధ్య మధ్య నిద్రపోయింది. ప్రతి గంట మోగినప్పుడు లేచింది. ఆ చల్లని ఉదయం 6 గంటలకు గంట మోగినప్పుడు లేచింది. కన్నీళ్లు దారకట్టగా ఆమె కుకనహాలి ట్యాంకును దారితీసింది. అప్పుడే మైసూరు పట్టణం నిద్రలేస్తుంది. ఆవుల్ని తోలుకుంటూ పశువుల కాపర్లు వెళ్తున్నారు. వీధి తుడిచేవాళ్ళు తమ పొడుగాటి చీపుర్లతో రోడ్డు మీదకు వస్తున్నారు. 1-2 సైకిళ్ళు ఆమె పక్క నుంచి వెళ్ళాయి. ఆమె ట్యాంకు చేరుకుంది. పొరపాటున కూడా నీళ్ళకేసి చూడలేదు. బండి పక్కనే ఉన్న సిమెంట్ బెంచి మీద పడుకొనున్న కొడుకు కనిపించాడు. ఒక్క క్షణం అది అతనా, అతని శవమా అని అనుమానం వచ్చింది. రాము అని గట్టిగా అరిచింది. అతను కదిలేసరికి నిశ్చింతగా నిట్టూర్చింది. అతను కళ్ళు నులుముకుంటూ లేచి కూర్చున్నాడు. ఇక్కడికెందుకు వచ్చావమ్మా? ఇదేం నిద్రపోయే స్థలమా అంది. ఓ, అలా నిద్ర పట్టేసింది అన్నాడు. ఇంటికి రా అంది. అతను ఆమె వెనకే నడిచాడు. అతను కాలువ మెట్లు దిగటం చూసి ఆగింది. ఎక్కడికెళ్తున్నావు? ముఖం కడుక్కోవడానికి. ఆమె అతని చెయ్యి గట్టిగా పట్టుకుంది.
ఆహా, నీళ్ళ దగ్గరికి వెళ్ళకు అంది. అతను అంగీకరించాడు. ఆమె ఎందుకంత పట్టుబడుతుందో మాత్రం అతనికి అర్థం కాలేదు. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.